గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ నిర్గుణ నిత్యానంద అద్యాల గోసయాజ సద్గురు పరబ్రహ్మణే నమః. జై సద్గురు ప్రభు మహారాజుకు. ఈరోజు కుర్లా గ్రామంలో నిన్నటి నుండి ఈ కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతూనే ఉన్నవి.
అన్న
మరి మీకు అందరూ తెలుసు, చెప్పవసరం లేదు. అలాగే మరి నిర్మలానంద అనసూయమ్మ సమేత నిర్మలానంద రౌతు రామకృష్ణ వారి చతుర్థ వార్షిక ఆరాధన అన్నటువంటిది మనకు ఇంత ఘనంగా ఆ కార్యకర్తలు అశిలానంద రాజు, కృష్ణ దృష్టి స్వామి వాళ్ళ యొక్క శిష్యు రౌతు రామకృష్ణ వారి యొక్క శిష్యు శిష్యులు ఎంత ఘనంగా చేశారని వారికి అభినందిస్తూ, అలాగే మనకు ఆల్ ఇండియా అధ్యక్ష స్థానంలో ఉన్న శ్రీ దయానంద వెంకటేశ్వర స్వామి వారు వారు కూడా నిన్న నుంచి వచ్చి బోధలన్నీ వింటున్నారు. వారికి నమస్కరించుకుంటూ, అలాగే మన బాబు పేరు అలాగా తిరుపతి తిరుపతి స్వామి వారికి నమస్కరించుకుంటూ, మరి ఈ సభకు అధ్యక్షులైనటువంటి చిట్టేడు కోదండ స్వామి వారికి నమస్కరించుకుంటూ, మరి సభలో ఉన్నటువంటి మీ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ, మరి అధ్యక్షులు మాట్లాడకుండా ముందు మనకు ఇచ్చారు.
తిరుమలరావు, తిరుమల తిరుపతయ్య
ఎందుకంటే సాంప్రదాయ ధర్మాలు అనేటువంటివి అనేక ధర్మాలుగా మనకి పెద్దలు బోధ చేశారు. ఆ ధర్మాల్లో కొన్ని ధర్మాలు అనేటువంటివి మనము అన్ని చెప్పలేము కాబట్టి
అవుతుంది అవుతుంది, కొద్ది దగ్గర పెట్టండి.
మొట్టమొదట మనకు ఆత్మబోధ, పరిపూర్ణ బోధ అన్నటువంటివి రెండు ధర్మాలుగా మనకు వస్తాయి. కృష్ణబాబులో మనకు కందాటి రూపంలో పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి, పరిపూర్ణం ఎరుకల ఎరుగు ఎరుకను మాను అన్నప్పుడు ఏంటంటే ఈ సృష్టికి మూల కారణమైన ఆత్మస్వరూపాన్ని ఎరుకగా ఆయన నిర్వర్తించారు. అందువలన మనమందరము గురుభక్తులు అనేటువంటి వాళ్ళు తెలుసుకోవాలనే వచ్చాము, తరించాలనేటువంటి ఆలోచన చేత వచ్చాము. కానీ దీనికి ఒక సందర్భం ఉంది. ఆకలిగా ఉన్నప్పుడు అన్నానికి మనం ఎలాగైతే తొందరపడతామో, అలాగే దాహముగా ఉన్నప్పుడు నీరు తాగడానికి ఎలా తొందరపడతాము, అలాగే మనకు ధనం లేనప్పుడు ఆ ధనాన్ని సంపాదించాలని ఎలాగ తొందర పెడతాము, అరణ్యంలో చిక్కుపోయినటువంటి వాళ్ళు తర్వాత అరణ్యం నుండి బయటపడాలని ఎంత తొందరపడతాము, అలాగే సముద్రంలో అనుకోకుండా చిక్కిపోయినటువంటి వాళ్ళు కూడా దరికి చేరాలనేటువంటి ఆలోచన ఎలాగైతే వస్తుందో, అలాగే ఈ సంసార సముద్రం అనేటువంటి ఈ ఘోర సంసార బాధలో చిక్కుకున్నటువంటి మనము ఎలాగ దరిపడాలనేటువంటి ఆలోచన అందరికీ ఉండాలి. ఒకరికి ఉండాలని ఒకరికి లేదని ఉండకూడదు. నిన్న ఈ మాటల కోసమనే నేను మాట్లాడాను. అందరికీ మంచిదే. ఒకరు కార్యం చేస్తున్నారన్నప్పుడు ఆ కార్యానికి మనం అందరిదనే భావించాలి, కానీ అది వాళ్ళ కార్యము మనకెందుకు లే తర్వాత వెళ్తూలే అన్నటువంటి ఆలోచన రాకూడదు. ఒకనాడు వచ్చిందనుకో, మన కార్యం చేసినప్పుడు మనది అనుకున్నాము, వాళ్ళ కార్యం చేసినప్పుడు ఆ వాళ్ళది అనుకున్నాము. ఇదే భేద బుద్ధి. భేదం ఎక్కడుంది? అది వాళ్ళది ఒకటి, మనది ఒకటి, ఇది భేదము. అలాగా ఉన్నటువంటి స్త్రీ పురుషాదులు అందరూ కూడా గురు స్వరూపులుగా భావించేది భేదము లేదు, అభేదము. ఒకనాడు ఈ గురు స్వరూప ఈ సృష్టిలో ఉన్నట్టు మన ముందు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇందులో స్త్రీ పురుషాదులు ఉన్నారు. వాళ్ళ స్త్రీలు స్త్రీలే అని, పురుషులు పురుషులే అని, అందులో మాకు అమ్మ ఉన్నదే, అందులో బాబు మరదలున్నదే, వదినున్నదే, లేదా అక్కచెల్లు ఉన్నదంటే భావము ఎవరైతే చూస్తున్నారో వీళ్ళంతా భేదబుద్ధితో తిరిగినటువంటి వాళ్ళే. భేదాన్ని రహితపరచాలి. ఆ భేదం ఎప్పుడైతే చెప్తుందో మనం ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి వారి దగ్గరలో మీకు అందిస్తున్నాము. ఎప్పుడైతే భేదం లేకపోతుందో, ఆ భేదం లేకపోయినప్పుడే మనం ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి వాళ్ళమయ్యాం.